రాజకీయాల్లో సంచలనంగా మారుతోంది N T R Chandrababu phone call. N T R అలాగే నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడికి సంబంధించిన ఫోన్ కాల్ అయితే ఇప్పుడు వైరల్ అవుతోంది. సో రాజకీయాల్లో ప్రస్తుతం అయితే మరి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయంలో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని పిలవాలా వద్దా అన్న విషయాలకై మరి చంద్రబాబు అయితే ఒక ఫోన్ కాల్తో మాట్లాడిన వీడియో అయితే ఎంతగానో వైరల్ అవుతోంది. రాజకీయాల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సంక్షోభాన్ని ఎదిరించి ముందుకు వెళ్లాలంటే సాధ్యమయ్యేటువంటి పనేం కాదు. అయితే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడికి సంబంధించిన విషయంలో ఎన్టీఆర్ని ఎలాగైనా తీసుకురావాలి, తెలుగుదేశం పార్టీలోకి నిలబెడితే మంచి మాస్ ఫాలోయింగ్ వస్తున్న సంగతి తెలిసిందే. ఓట్ల బదలాయింపుకి ఇప్పటికే మార్గం సుగమం చేసి పెట్టుకోవాలి. మిగతా పనులన్నీ కూడా పక్కన పెట్టి ఎలక్షన్స్కి సంబంధించిన క్యాంపెయినింగ్ని భారీగా దూకుడుగా చేయాలి అని అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతగానో షాక్ అవుతున్నారు. మరి త్వరలోనే రాజకీయాల్లో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి చంద్రబాబుకి సంబంధించిన ఫోన్ కాల్ రికార్డింగ్స్ కూడా మాకు కూడా వస్తాయని, తర్వాత మేము కూడా చూస చూడొచ్చు అంటూ చెప్తున్నట్టుగా ఈ సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. రాజకీయాల్లో ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఏ రకంగా క్రియాశీలకంగా ఉన్నారో తెలిసిందే. అయితే ఎన్టీఆర్ని రమ్మని ఆయన స్వయంగా కాల్ చేసి పిలిపించిన వీడియో కూడా ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతోంది. ఎప్పుడు బయటకు ఏమొస్తాయో తెలియదు కదా. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి మరి ఎన్టీఆర్ అలాగే ఇంకా చంద్రబాబుకు సంబంధించిన వీడియో కాల్ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో పాపులర్ అయిపోయింది. ఈ విషయం తెలిసి చంద్రబాబు కూడా ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది.